నమస్కారం. నేను ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా tirupati రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు ఉదయం తిరుమలకి వెళ్ళి ఆ శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. అది ఒకటి. రెండో అంశం వచ్చేసరికి మాకు ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి హెడ్ ఆఫీసు విజయవాడలో ఉంటే, ఒకటి వైజాగ్లో ఎన్ఓసి సెంటర్, ఇక్కడ ఒక ఆఫీస్ ఉంది. సో దానిలో భాగంగా సందర్శించడానికి రావడం జరిగింది. సో మన అందరికీ తెలిసిందే, ఇది చంద్రబాబు నాయుడు గారికి మానస పుత్రిక. 2015 అక్టోబర్లో పేద మధ్యతరగతి వర్గాలకి ఇంటర్నెట్ సౌకర్యం కావచ్చు, లేకపోతే కేబుల్ కనెక్షన్స్ కావచ్చు, అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి సంస్థ. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2015లో అప్పటికి ప్రైవేట్ ఆపరేటర్స్ కూడా ఇంటర్నెట్ ప్లస్ కేబుల్ కనెక్షన్స్ ఇవ్వడం అనేది ఒక వినూత్నమైనటువంటి నిర్ణయం. ఆ రోజుకి ప్రైవేట్ దేశం, భారతదేశంలో కూడా ఎవరు కూడా ఇంతమంది ప్రైవేట్ ఆపరేటర్లు ఉన్నా కూడా ఈ రెండు కలిపి ప్లస్ మూడోది వచ్చేసరికి ల్యాండ్ ఫోను, ఈ మూడింటిని అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఆ రోజుకి ప్రైవేట్ ఆపరేటర్లు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా చేయలేదు. అంత ముందు ఆలోచన చేసి ఆ రోజు తీసుకురావడం జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత 2019 నాటికి ఏదైతే internet plus cable plus land phone ఈ మూడు కలిపి కూడా అత్యంత తక్కువ ధరకి 250 రూపాయలు, కరెక్ట్ అంతే కదా? అప్పుడు మనం
189, 189, 99.
199 రూపీస్కి, సారీ 199 రూపాయలకి మూడు కూడా పేద మధ్యతరగతి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇంటర్నెట్ తీసుకొస్తే దాదాపు 2019కి దాదాపు 10 లక్షల కనెక్షన్స్ ఆ రోజుకి వస్తే, తర్వాత వచ్చిన గవర్నమెంట్ 2000 మీ అందరికీ తెలిసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్దేశపూర్వకంగా కేబుల్ ఆపరేటర్స్ని ఇబ్బందిని పెడుతూ కొన్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఏదైతే వాటిల్లో నుంచి తీసేయటం కావచ్చు, లేకపోతే ఉన్నదాన్ని దాదాపు 350 రూపాయల దాకా పెంచడం కావచ్చు, ఇవన్నీ చేసేసి ఉద్దేశపూర్వకంగా ఈ పేద మధ్యతరగతి వర్గాలకి తక్కువ ధరలో ఇంటర్నెట్ ఇవన్నీ దొరకకుండా చేసి వాళ్ళు ఆ రోజు చెప్తారు కబుర్లు, మేము మళ్ళీ పేదల పక్షపాతం అని చెప్పేసి. సో ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక kind of social welfare programme లాంటిది. ఇది కూడా ఏదైతే మిగతా ఎట్లయితే ప్రభుత్వం సహాయం అందిస్తుందో అలాంటిదే ఇది కూడా. ఈరోజు ఇంటర్నెట్ అనేది ఉండటం వల్ల ఏమవుతుంది, వర్క్ ఫ్రమ్ హోమే కాకుండా ఈరోజు చదువుకునే పిల్లలకు కూడా ఇంట్లో ఎన్నో ఇంటర్నెట్ ఉండటం వల్ల ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా యూజ్ అవుతుంది. సో ఆ ఉద్దేశంతో తీసుకొచ్చిన దాన్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు, ఉద్దేశపూర్వకంగా ధరలు పెంచి కేబుల్ ఆపరేటర్ని ఇబ్బంది పెడుతూ ఉన్న కొన్ని ఛానల్స్ను కూడా దాని నుంచి తీసేస్తూ దాదాపు మొన్న వెరిఫై చేస్తే నేను ఛార్జ్ తీసుకున్న రోజు చూస్తే ఏదో 6 లక్షలు అట్లే ఉన్నట్టుంది. బట్ ఇంకా లెక్కలు చూస్తుంటే ఈరోజు బయటపడింది అది 5 లక్షలు కూడా పూర్తిగా లేవు, దాదాపు 4,95,000 కనెక్షన్స్ ఎన్నో బయటపడుతున్నాయి. ఇంకా లెక్కలు చూస్తే అవి ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది. అంటే 2019లో దాదాపు 10 లక్షలు ఉన్న కనెక్షన్స్ అంటే స్పాన్ ఆఫ్ 3 సంవత్సరాల్లో వచ్చింది అదంతా కూడా. అంటే సంస్థ పెట్టి తర్వాత ఆపరేషన్స్లోకి వచ్చిన తర్వాత వస్తే 5 సంవత్సరాల్లో దాదాపు ఒక 20-25 లక్షలు అవ్వాల్సిన కనెక్షన్స్ కాస్త 5 లక్షలకు పడిపోయిందంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో దాన్ని ఆ సంస్థని కిల్ చేయాలన్న ఉద్దేశంతో పనిచేశారు తప్పితే దాన్ని అభివృద్ధి చేయాలని ఎక్కడ కూడా పనిచేయలేదు. సో దాంట్లో నేను ఛార్జ్ తీసుకున్నది ఈ మధ్యన కాబట్టి దాంట్లో కూడా చాలా వరకు అవినీతి చేయడం జరిగింది. చాలామంది వాళ్ళతోటి చేతులు కలపడం జరిగింది. ఎక్విప్మెంట్ కొనే దగ్గర అవినీతి చేయడం జరిగింది. వివిధ దశల్లో ఎక్కడ దొరికితే అక్కడ డబ్బులు ఆ రోజున్న కొంతమంది అధికారులు కావచ్చు, వాళ్ళందరి పేర్లు కూడా త్వరలో నేను ఎవరు ఏ స్థాయిలో ఎంత డబ్బులు తిన్నది కూడా నేను బయట పెడతాను. అదంతా కూడా ప్రాపర్గా ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. మా ఇంటర్నల్ కూడా మేము సమాచారం తెప్పించుకుంటాము. ఇవన్నిటిని క్రోడీకరించి ఎవరు ఏ స్థాయిలో అవినీతి చేసింది చేస్తాము. అట్ the same time సరే వాళ్ళు ఈ సంస్థను ఉద్దేశపూర్వకంగా కిల్ చేయాలని చూసినప్పటికి కూడా ఈరోజు ముఖ్యంగా కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ పాపం ఎలా అయినా సరే ఇది చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక అని చెప్పేసి వారి మీద ఉన్న అభిమానంతో ఈ సంస్థని పడనీయకుండా కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ పాపం ఇబ్బందులు పడి కూడా ఈ సంస్థని ఇక్కడ దాకా నిలబెట్టి ఈ స్థాయి అయిన కనెక్షన్స్ ఉన్నాయంటే we must thanks to the ఎవరైతే ఉన్నారో ఈరోజు ఎల్ఎంఏలో రూపంలో కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ వాళ్ళు దీన్ని ఈ స్థాయి ఇక్కడ దాకా పట్టుకురావడం జరిగింది. డెఫినెట్గా వారందరినీ కూడా హానర్ చేస్తాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు 5 లక్షల కనెక్షన్స్ ఉన్నాయో మా టార్గెట్ కూడా దాదాపు 150 లక్షల కనెక్షన్స్ తీసుకెళ్లాలన్నదే మా ఏపీ ఫైబర్ నెట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాదాపు 1,60,00,000 1,70,00,000 కుటుంబాలు రాష్ట్రంలో ఉంటే మా టార్గెట్ ప్రకారం 50 లక్షలు అంటే 1/3 మార్కెట్ షేరు మేము డెఫినెట్గా అచీవ్ అవుతాం. ఈరోజు ప్రైవేట్ ఆపరేటర్లు జియో కావచ్చు లేకపోతే ఎయిర్టెల్ కావచ్చు, వాళ్ళకంటే కూడా మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. వాళ్ళకంటే కూడా ఏ అంశంలో తీసుకున్నా కూడా ధర అంశంలో కావచ్చు, లేకపోతే నెట్వర్క్ అంశంలో కావచ్చు, నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఇవ్వటంలో కావచ్చు, ఎట్లా చూసినా కూడా ఈరోజు ఏపీ ఫైబర్ నెట్ అనేది నెంబర్ 1 ఉంది. కేవలం అడ్మినిస్ట్రేషన్ ల్యాప్సెస్ వలన, అవినీతి వలన అది పెరగాల్సిన సంస్థ ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది. సో వాటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ మేము డెఫినెట్గా ఈ 5 లక్షల కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని 50 లక్షలకు డెఫినెట్గా తీసుకెళ్తాం. ఇది ఒక అంశం. రెండో అంశం వచ్చేసరికి నేను వైజాగ్కి వెళ్ళినా, మొన్న విజయవాడలో ఉన్నా, ఇక్కడికి వచ్చినా కూడా కేబుల్ ఆపరేటర్లు పాపం వచ్చి కలుస్తున్నారు. వారు ముఖ్యంగా 3 సమస్యలు చెప్తున్నారు. ఒకటి వచ్చేసరికి వాళ్ళకి 59 రూపాయలు రెంటల్ కలెక్ట్ చేస్తున్నారు, దాన్ని తగ్గించమని అడుగుతున్నారు. దాన్ని డెఫినెట్గా పరిశీలిస్తాము. ఎంతవరకు అవకాశం ఉందో దాన్ని అంతవరకు సార్ట్అవుట్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఒకటి. రెండోది వచ్చేసరికి వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే నెట్వర్క్ ఇష్యూస్, అంటే ఈ కేబుల్స్ ఎక్కడైనా రిపేర్స్ వచ్చి కొంత ఇబ్బంది అవుతుంది, వాటిని సార్ట్అవుట్ చేయమంటున్నారు. అది కూడా డెఫినెట్గా ప్రయత్నిస్తాము. మూడోది వచ్చేసరికి సెటప్ బాక్సుల్లో ఇష్యూస్ వస్తుంటాయి, సమస్యలు మనం ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి సర్వీస్ సెంటర్స్ సరిగా లేవు ఇప్పుడు. వాటిని కన్నా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కన్నా సర్వీస్ సెంటర్స్ పెట్టినట్లయితే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇమీడియట్గా దగ్గరలో సర్వీస్ సెంటర్స్ ఉంటే మళ్ళీ రిపేర్ చేసిస్తే మళ్ళీ తీసుకుపోయి కస్టమర్కి ఇస్తారు. తద్వారా కూడా కస్టమర్స్ కూడా రిటైన్ అవుతారు.
సో ఆ అంశాన్ని కూడా డెఫినెట్గా పరిశీలిస్తాం. అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సో ఈరోజు కేబుల్ ఆపరేటర్స్ ఎవరైతే వారు ముఖ్యమైన అంశాలు చెప్పారో అవన్నీ కూడా ఏమి వాళ్ళు ఏమి కొంచెం కోరికలు కాదు, చాలా చిన్న అంశాలు. అది వారికి ఉపయోగపడుతుంది, మేము వాటిని సార్ట్అవుట్ చేయడం వల్ల మా సంస్థకు కూడా ఉపయోగపడుతుంది. ఇది ఎవరికి విన్ విన్ అంటే ఇద్దరికి ఉపయోగపడే తప్పితే ఏదో వారికి ఒక్కరికి ఉపయోగపడేది అడిగారని కూడా నేను చెప్పను. వారు ఏదైతే అడిగినా అన్ని జెన్యున్ ఇష్యూసే, వాటన్నిటి కూడా వీలైనంత త్వరగా త్వరితగతిన పరిశీలిస్తాము, సమస్య కూడా పరిష్కరిస్తాము. ఇది కాకుండా సంస్థ కూడా గత 5 ఏళ్లలో చాలా అప్పులు చేయడం జరిగింది. వాళ్ళు అంటే ఎడాపెడగా ఖర్చు పెడుతూ పోయారు, ఆదాయం మీద ఫోకస్ చేయకుండా ఖర్చులు పెడుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇండ్లలో పనిచేసే వాళ్ళని ఒక ఎంపీ దగ్గర ఒక ఎమ్మెల్యే దగ్గర ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈరోజు ఫైబర్ నెట్లో ఉద్యోగస్తులకు పెట్టడం జరిగింది. కొంతమంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వచ్చినంత మాత్రం వాళ్ళని ఏమి క్వాలిటీ ఉండి స్కిల్స్ ఉన్న వాళ్ళని మనం ఏం కాదనం. సరే, ఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు కొంతమందిని పెట్టుకుంటారు, అదేం కాదనం. కానీ అలా కాకుండా మరి ఇళ్లలో పనిచేసే వాళ్ళని ఏదో పేరోల్లో పెట్టాలి, నెలకు ఒక 25,000 30,000 రూపాయలు జీతం డ్రా చేసుకోవాలి. వాళ్ళు పనిచేయరు, ఎక్కడ ఉంటారో తెలియదు, ఆఫీస్కి రారు, హెడ్ ఆఫీస్ నుంచి కాల్ చేసినా రెస్పాండ్ అవ్వరు. అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ విషయంలో మాత్రం స్పేర్ చేయము. మిగతా వాళ్ళు కొంతమంది క్వాలిటీగా ఉండి ఆ గవర్నమెంట్లో వచ్చారు ఈ గవర్నమెంట్ వచ్చారు అనేది అటువంటి తేడాలు మాకేం లేవు. బట్ జెన్యున్గా ఉండి క్వాలిటీగా పనిచేస్తూ డిసిప్లిన్గా ఉన్న వాళ్ళ విషయంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఇదిగో ఇలా ఉండి లెక్క లేకుండా బిహేవ్ చేస్తూ వాళ్ళ స్కిల్ని కూడా ఇంప్రూవ్ చేసుకోకుండా ఆఫీసులో రాకుండా ఉన్న వాళ్ళ విషయంలో మాత్రం డెఫినెట్గా కఠినమైన చర్యలు ఉంటాయి. ఎవరైనా ఇదేదో మేము కొంతమంది నేను విన్నాను మేమేదో తీసేస్తామని చెప్పేసి ఎవరిని తీసేయాల్సిన అవసరం లేదు. ఇదిగో నేను చెప్పాను కదా, ఇలా ఉన్న వాళ్ళ విషయంలో మేము ఫోకస్ చేస్తాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంత నెట్వర్క్ ఇష్యూస్ ఏదో ప్రాబ్లం క్రియేట్ చేయాలని చూస్తున్నారంట, ఏదో ముందుగానే ఊహించుకొని ఏదో ఉంది. సో ఇది నేను వాళ్ళకు కూడా సరే తర్వాత ఏదన్నా కానీ మీరు క్వాలిటీ ఉంటే అది వేరే అంశం, కానీ బట్ నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ టీడీపీ పార్టీ లేకపోతే కాదు ఇంకోటి ఇంకోటి కాదు, ఇది మనం ప్రజలకు పేద ప్రజలకు అందిస్తున్నటువంటి సేవ. ఆ అంశంలో మీరు రాజకీయాలు ఏదైనా ఉంటే పై స్థాయిలో చూసుకోండి, కానీ ఇలా నెట్వర్క్ ఇష్యూస్ క్రియేట్ చేసి అల్టిమేట్గా వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. తద్వారా వారు ఇబ్బంది పడతారు, తద్వారా సంస్థ కూడా అది మంచిది కాదు. ఇన్ని రోజులు మీరు ఆ సంస్థ మీద బతికారు, సంస్థ ద్వారా నాలెడ్జ్ గెయిన్ చేశారు, ఎంతో కొంత జీతభత్యాలు తీసుకున్న వ్యక్తులుగా మీరు ఆ కృతజ్ఞత భావం అనేది మీకు ఆ సంస్థ పట్ల ఉండాలి. ఎందుకంటే సంస్థ నష్టపోతుంది, ఇది ఎవరు నష్టపోయేది ఏముండదు. తర్వాత మేము ఐడెంటిఫై చేస్తాం, సార్ట్అవుట్ చేస్తాం, అదేం పెద్ద ఇష్యూ కాదు మాకు దాన్ని సార్ట్అవుట్ చేయటం. బట్ మీరు చేసి మీరు దోషులుగా మిగలొద్దు. ఇది లాంగ్ రన్లో నడవాలంటే మీరు అలాంటి పనులు చేయొద్దు. మిగతా ఇష్యూస్ ఏదైనా ఉంటే మాట్లాడుకోండి, సెటరేట్ అయ్యి డిసిప్లిన్ ఉండమంటే ఎవరికి అభ్యంతరం ఏం లేదు. సో ఇది ముఖ్యంగా వచ్చేసరికి ఎంప్లాయీస్కి సంబంధించింది అది మా టార్గెట్ కూడా 50 లక్షల కనెక్షన్స్ విత్ క్వాలిటీగా నెట్వర్క్ ఇష్యూస్ సార్ట్అవుట్ చేస్తాము, సర్వీస్ సెంటర్స్ పెడతాము. అదేవిధంగా ఆపరేటర్స్కు ఉన్న సమస్యలను కూడా వీలైనంత వరకు సార్ట్అవుట్ చేస్తాం. వాళ్ళు అడిగిన 59 రూపాయల అంశం కావచ్చు, మిగతా అంశాలు కావచ్చు, సార్ట్అవుట్ చేస్తాం. అదేవిధంగా నెంబర్ ఆఫ్ ఛానల్స్, కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్యాకేజెస్ లేవు, జెమినీ లాంటివి అంటే అవి కూడా లేవు, అవి కూడా మేము యాడ్ చేస్తాము. సో నెంబర్ ఆఫ్ ఛానల్స్ తక్కువ ధరకే ఇవ్వటానికి మేము 100% ప్రయత్నిస్తాము. ఇది కూడా ఏంటంటే ఇవన్నీ కూడా మా ముఖ్యమంత్రి మా సారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. వారి ఆదేశాల ప్రకారం నెక్స్ట్ 1 or 2 మంత్స్లోనే వీలైనంత వరకు కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ని అయితే సార్ట్అవుట్ చేస్తాము. ఇవి ఈ ప్రెస్ మీట్కి సంబంధించి ముఖ్యమైన అంశాలు. మీరు ఏదైనా అడగదలుచుకుంటే అడగండి.
TTD TTD connect.
Sorry, ఒక అంశం చెప్పదలుచుకున్నాను. తిరుమల tirupati దేవస్థానం పైన చాలా సమస్యలు ఉన్నాయి. అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, R&D కావచ్చు, R&B, ఇంకా మిగతా చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఏంటంటే మా ఫైబర్ నెట్ నుంచి ఆ శ్రీవారికి మేము చేయగలిగినటువంటి సేవ ఏదైనా ఉందంటే మా సంస్థ నుంచి అక్కడ ఉన్న ఈ సంస్థలన్నింటినీ కూడా ఉచిత కనెక్షన్స్ ఇవ్వడానికి మేము పరిశీలిస్తున్నాము. డెఫినెట్గా దాన్ని ఒకసారి పరిశీలించి మొత్తం పైన ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయి, అదేవిధంగా మీడియా వాళ్ళకు కూడా, మీకు కూడా పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత కనెక్షన్స్, టీటీడీకి సంబంధించిన సంస్థలకు మీడియా వాళ్ళందరికీ కూడా ఉచితంగా, అది ఉచితంగా అంటే cable plus internet plus land phone, ఈ మూడు కూడా డెఫినెట్గా మంచి ప్యాకేజ్ చూసి ఇవ్వడానికి పరిశీలిస్తున్నాం. దాన్ని త్వరితగతిన ఒకసారి పరిశీలించిన తర్వాత డెఫినెట్గా దాన్ని హానర్ చేస్తాము.